ఆలోచన మార్చగలిగానని ఆయన చెప్తున్నాడు స్వామీజీ.
అదే. హ్మ్. అవును. అవును.
వీళ్ళు అది నమ్మట్లేదు.
హ్మ్.
అక్కడనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం ఓట్లు పోతాయని అనుకున్నారు.
హ్మ్.
అందుకని స్వామీజీని రానిలేదు.
హ్మ్.
ఆ ముక్కనే పిలిచి చెప్పారు.
హ్మ్.
ఆయన నువ్వు ఆ లెక్కనైతే గనక అంటే ముస్లిం ఓట్ల కోసం నువ్వు మార్చేస్తానన్నప్పుడు ఇంక భారతీయ జనతా పార్టీ ఎందుకు పొత్తు పెట్టుకున్నట్టు నువ్వు ప్రాక్టికల్గా భారతీయ జనతా పార్టీకి నార్త్ ఇండియాలో అంత ముస్లింలు ఓట్లేస్తుంటే ఇక్కడ ఏగిపోతే ఏపించడమే కదా నీ పని.
హ్మ్. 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 ఈయన ఇండిపెండెంట్‌గా బరిలోకి దిగుతారని తెలిసిన తర్వాత ఆహ్, ఈ పిలుపు రావడం, బాబుగారిలో ఒక భయం స్టార్ట్ అవ్వడం, తన అభ్యర్థి ఓడిపోతాడేమో అని పిలిచి చర్చించారా? ఆహ్, ఇంకా వేరే కారణం ఏదైనా ఉందా?
అదేం లేదు, యాక్చువల్గా పార్లమెంటు అసెంబ్లీ రెండింటికి చేద్దాం అనుకున్నారు ఆయన స్వామీజీ ఇండిపెండెంట్గా.
హుహు. రెండింటికి ఆ! ఆ! ఇండిపెండెంట్‌గా. ఓకే.
ఇండిపెండెంట్గా రెండు రెండు సీట్లకి చేద్దాం అనుకున్నారు, వీళ్ళు ఇవ్వకపోతే ఇస్తే పార్లమెంట్ సీటు అందుకని చెప్పి అనుకున్నారు.
హ్మ్. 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 అప్పుడు బాలకృష్ణకి కూడా హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకే ఈయన పిలిచి మాట్లాడేస్తే కనుక ఈయన ఏం ఎక్స్పెక్ట్ చేశారు, ముందు అసెంబ్లీ జోలికి పోనీయకుండా చూద్దామని ఎక్స్పెక్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. అదే బాలకృష్ణ దెబ్బ రాకుండా.
బాలకృష్ణకి దెబ్బ రాకుండా మీరు అసలు ముందొద్దు పొత్తు, అదే పోటీ వద్దు, దయచేసి అర్థం చేసుకోండి, డ్రాప్ అయిపోండి అని అడిగారట.
హ్మ్. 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 డ్రాప్ అయిపోండనా? హ్మ్. హ్మ్.
ఈ డ్రాప్ అవడానికి ఒక రీజన్ చెప్పండి అంటే రీజన్ లేదు ఆయన దగ్గర.
రీజన్ అంటే ఏముంది, టీడీపీ కోసం డ్రాప్ అవ్వాలి.
అదే అనేది ఎందుకు చేయాలి, ఈయన ఎందుకు చేయాలి టీడీపీ కోసం త్యాగం, ఎందుకు చేయాలి టీడీపీ కోసం, ఆయన ఎందుకు త్యాగం చేయాలి?
మా కోసం డ్రాప్ అవ్వండి. ఈయన సాక్రిఫైస్ చేయండి. ఆ! ఎందుకు చేయాలి? హ్మ్.
లేదు పోనీ భారతీయ జనతా పార్టీకి అక్కడ లైఫ్ వస్తుందండి అందుకోసం అని ఏమన్నా ఉందా?
హ్మ్. హ్మ్.
లేదు.
హ్మ్.
అక్కడ ఆయన ఏం చెప్పలేకపోయాడు సమాధానం.
హ్మ్.
అందుకని ఈయనే నిర్ణయం తీసుకున్నారు స్వామీజీ.
హ్మ్.
రైట్, వీళ్ళ ఉద్దేశం ఏంటి, ముందు ఇక్కడైనా బాలకృష్ణ దగ్గరైనా ఉండకూడదని, అంటే ఒక స్వామీజీని ఆపానన్నటువంటి పాయింట్ ద్వారా ముస్లిం సెంటిమెంట్ రప్పించుకోవాలని ఏం చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
స్వామీజీకి పోటీ అంటే కూడా నేను ఆపాను అని ఒక సెంటిమెంట్ తీసుకెళ్ళడం కోసమే పిలిపించాడు ఆయన.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
పరిపూర్ణానంద స్వామిని పిలిపించి ఆపిచ్చే ప్రయత్నం చేశాను, ముస్లింలకి నేను వ్యతిరేకం కాదు అని ఒక సంకేతం ఇవ్వడం కోసం పిలిపించారు.
హ్మ్.
లేకపోతే ఎవరు